ఎంపీటీసీ బజార్ గారు అన్న రావాలి. వడి సుబ్బరాయుడు
వాళ్ళ ఆయన ఎవరో ముసలాయపకంటే చెప్పి సన్మానం సన్మానం నీకు రామా కానీ కానీ మనం లేట్ చేయకూడదు, వాళ్ళతో పాటు మనం అట్లే చేస్తే ఇబ్బంది. మనమన్నా స్పీడ్ ఉండాలా.
గౌరవ పెద్దలు వడి సుబ్బరాయుడు గారికి ఎంపీటీసీ వారు బజార్ గారి చేతుల మీదుగా యొక్క చిరు సన్మానాన్ని అందజేశారు. ఒకసారి గట్టిగా చెప్పండి.
అన్న ఎలక్ ఒకసారి ఎలక్ట్రీషియన్ ఇక్కడ రమ్మను, అవి కొద్ది తిప్పిద్దా ఉన్నా అక్కడెక్కడ.
అన్న ఎలక్ట్రీషియన్ ఎక్కడన్నా కోర్టులకు రావాలి. ఎలక్ట్రీషియన్ లైట్లు కోర్టులకు తిప్పాలి. ఇట్లా లైట్లు కొంచెం కోర్టులకు తిప్పండి అన్న, బయటకు ఉన్నాయి.
ఇది కూడా లైవ్ లో వచ్చింటది ఈ సన్మాన కార్యక్రమం. ఏది రిషి క్రియేషన్.
ఓకేనా?
Basha Ongole gittalu
చెప్పు చెప్పవా?
డ్రాలో తొమ్మిదవ జతగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VSR BULLS వడి సుబ్బరాయుడు గారు తిమ్మాపురం గ్రామం మిడుతూరు మండలం. ఏ బాబు రెండు జతలు కొట్టద్దు, లెఫ్ట్ సైడ్ అబ్బాయి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అబ్బాయి, రైట్ సైడ్ రెండు జతలు కొట్టద్దు.
జరుగు.
రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనలు పాటించాలా, సహకరించాలా రథసారథులు. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని మూడు వందల అడుగుల దూరాన్ని వడి సుబ్బరాయుడు గారి ఎడ్ల జత ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
యూట్యూబ్లో
ఆహా అబ్బో
ఏందో యూట్యూబ్లో
ఏయ్!
ఇదే ఆడు నడిచేది ఈడు వస్తుంది.
నాది నాది ఇది
ఇదే భాషల
భాష ఒంగోలు
భాష ఒంగోలు గిత్తలు.
నాది.
అంటే నిదానం నువ్వే లైవ్ పెట్టుకో,
అంటే నీ ఫోన్ కదా అది.
నా ఫోనే.
నువ్వు లైక్ చేస్తే ఎక్కువ మంది చూస్తారు అట్లా ఛానల్.
ఆహా ఆహా
లైక్ చేస్తే ఇంకా ముందర పోతుంది అన్నమాట వీడియో. మనకి ఎట్లా ఒక నాలుగింటికి నాలుగు గోడలు ఎట్లా అది ఎట్లా ఒక పిల్ల ఒక పిల్లర్ మాదిరిగా గంట సేపు
రైట్, పదవ జత వారు ఆలస్యం చేయరాదు, రావాలి డ్రాలో పదవ జత వారు. పల్లిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా నుండి కంబైన్. అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు సిద్ధంగా రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని వడి సుబ్బరాయుడు గారి ఎడ్ల జత రెండు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ఈ జత రెండవ రౌండ్ లో ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత, దాదాపుగా నాలుగు వందల కిలోమీటర్ల నుంచి కూడా రావడం జరిగింది మరి ఆ జత.
మంచి గడ్డ గడ్డకు రావాలా? నీవైతే నువ్వు గడ్డకుండాలా ఈడ అడ్డమ్మకి. ఏ మా గడ్డం కాదా?
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
ఒక్క ఉరుకు ఉరికిస్తే అందరూ గడ్డ పోతారు, ఏం చేయలేరు. పోలీసులు ఒక్క ఉరుకు ఒక్కసారి వేస్తే అందరూ అవతల పోతారు.
పూర్తిగా టచ్ కావాలా? కమిటీ వారు గమనిస్తున్నారు, పూర్తిగా టచ్ కావాలా?
వాళ్ళే కాముగా ఉన్నారు.
అటు చివర ఇటు చివర బండ ముందర ముందు టచ్ అయిన తర్వాతే రాటు తీసి రాటు వేయాలా?
ఉండమంటే
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న వడి సుబ్బరాయుడు గారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి మూడవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
గడ్డకుండా బాయ్ ఏం
ఆహా,
లైన్ కాము.
రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజయం రావాలి.
ఈ చూడండి భాయ్, పియ్య జర బియ్య తినకి ఎంత పోతే వాళ్ళ పోతే ఉదర్.
వెళ్ళాలి బాబా, లైన్ మీదకి వెళ్ళాలి.
నువ్వు తాగితే మళ్ళీ నాకు ఎవరు తెచ్చేలా?
మనం తేనలేము, నువ్వు పెట్టుకో. సరే సరే, మనం తెచ్చిలేము. పోయి కాడ కొంచెం చెప్తా రా. మాము సపరేట్ తిరగాల్సి వస్తుండదు.
అన్నా కొద్దిగా వెనుక్కున్నా, కొద్దిగా వెనుక్కున్నా, కొద్దిగా వెనుక్కున్నా. ఏం మంచిది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి వడి సుబ్బరాయుడు గారి యొక్క జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు వడి సుబ్బరాయుడు గారు. పదవ జత తీసుకురావాలా? ఆ తదుపరి పదకొండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? శ్రీ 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 పరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జతను కూడా సిద్ధంగా ఉంచాలా మీరు కూడా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని వడి సుబ్బరాయుడు గారి ఎడ్ల జత ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. ఆరవ స్థానానికి ఐదవ రౌండ్ లో ఐదు పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
ఎన్ని రౌండ్లు?
అబ్బో
ఏం కొట్టాలన్నా వీడియో అంటే యూట్యూబ్లో ఏం కొట్టాలయ్యా?
Basha Ongole gittalu.
Basha Ongole గిత్తలు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఆరవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా, అలాగే ఈ యొక్క ట్రాక్టర్ యూనియన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీల కార్యక్రమం కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి ఇక మీ మిత్రులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ వీక్షించలేకపోతే యూట్యూబ్ లోకి వెళ్ళి Basha Ongole bulls, Rishi creations, Varsha Y T channel, అలాగే bulls rider Srikanth, D N R bulls, అలాగే మొత్తం ఐదు యూట్యూబ్ ఛానల్లో కూడా లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆహా, వెళ్ళాలి బాబు, లైన్ మీదకి వెళ్ళాలి. వడి సుబ్బరాయుడు గారు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఏడవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా, వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. నాకు తెలిసి రేపు జరగబోయే ఏషియా కప్ లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఏ విధంగా ఉంటుందో మరి ఇందాక డ్రాలో ఐదవ జతకు వచ్చే జతకు కూడా మరి ఆ విధంగా ఉంటది మరి పోటీ. మంచి కాంపిటీషన్ జత అంటే వచ్చే జత. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా కమాండ్ తమ్మిడి అంజా చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు కూడా కాడి కట్టాలా? ఆలస్యం చేయరాదు, తీసుకురావాలనా? మంచి కాంపిటీషన్ జత వచ్చే జత. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న బడి సుబ్బరాయుడు గారి యొక్క జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ఒక నిమిషం వెనుకబడి ఆరవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆ, వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఒక్కసారి మీ స్పందన వస్తే మరి ఆ చివరికి వెళ్ళిపోతాయి. కేకలు వేయాలా? ఆహా,
इधर का खाइसरा, इधर का नहीं खाइसरा भी
पवन मारना बहन में मार रहे
गाय देखो राउंड कुछ गाय भी आए देखो गाय
అన్ని జతలు కూడా కంప్లీట్ కావాలి. మరి తొందరగా కాని వాళ్ళ కాడి కట్టాలా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి జత తొమ్మిదవ రౌండ్ లో ఒక నిమిషం ఐదు సెకండ్లు వెనకబడి ఆరవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఒక నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
छह नौ राउंड को दूरम है पांच राउंड में।
ఆహా, సమయము లేదు మిత్రమా, పోరాడాలా. ముప్పై వేల రూపాయలు మూడో పిండ కట్టలు కట్టాలా. మీకు సమయము మూడు నిమిషములు మాత్రమే. ఏ దో తీన్ మూడే మూడు నిమిషములు.
एक राउंड आए तो ज्यादा होता हाँ लगाता नेक्स्ट का
यहाँ वहां तक अभी आता कि नहीं।
नहीं नहीं आता ज्यादा।
మీరు ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలి, తిరగాలి. నూట పద్దెనిమిది అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగాలి. అన్నా మీరు అవుటర్స్ కొద్దిగా జరగాల. అన్నా కమిటీ వారు కొంచెం సైడ్ పంపిండి.
ఏ బాబు అవుటర్స్ జరగాల, మీరు వెనక్కి జరగాల, అవుటర్స్ జరగాలి. సమయం ఆఖరు రెండే రెండు నిమిషములున్నది, రెండే రెండు నిమిషములున్నది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్న వడి సుబ్బారాయుడు గారి ఎడ్ల జత మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి మీరు ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ రౌండ్ లో నూట పద్దెనిమిది అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగాలి. రైట్, ఓకే. పదవ జత వారు వచ్చారు. ఆ తదుపరి పదకొండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. నూట పద్దెనిమిది అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే ఆరవ స్థానంలో కొనసాగవచ్చును. సైడ్ జరగాలి, అందరూ సైడ్ జరగాలి. కరోనా దెబ్బ తగిలితే మళ్ళీ అపోలో హాస్పిటల్ కూడా ఆయింట్మెంట్ దొరకదు చెప్తున్నాను, జాగ్రత్త. కొద్ది వెనక్కి వెళ్ళాలన్నా పెద్దయినా మళ్ళీ ఇంటికి పోతావా భూమి చెప్తానా. మీకు సమయం ముప్పై సెకండ్లు మాత్రమే. సైడ్ జరగాలి పెద్ద, సైడ్ జరగాలి. ఇరవై సెకండ్లు మాత్రమే. పది సెకండ్లు మాత్రమే. మీకు సమయము పూర్తయినది. అన్నా కమిటీ వారు టేప్ తీసుకురావాలా? డాక్టర్ అన్నా మంచి కాంపిటీషన్ జత వచ్చే జత సహకరించాలా? కమిటీ వారు అందరినీ బయటకు పంపించాలా? కొద్దిగా లైన్ అవుతుండాలా, సహకరించాలా? డ్రాలో తొమ్మిదవ జతగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VSR BULLS వడి సుబ్బరాయుడు గారు, తిమ్మాపురం గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు ఎడ్ల జత వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నూట మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేరు.
రావాలండి.